ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి, ద్వాదశి రెండు కూడా ఎంతో విశిష్టత కలిగిన రోజులు. ముఖ్యంగా విష్ణు ఆరాధన చేయటానికి ఈ రెండు రోజులు ఎంతో ముఖ్యమైనవి అంటూ మన పండితులు చెప్తుంటారు. అంటే ద్వాదశి రోజును కూడా మనం విష్ణుమూర్తిని ఆరాధించాలి. కానీ సకల ఐశ్వర్యాలు, అఖండ అదృష్టం కలగాలంటే మాత్రం ఇప్పుడు మనం ఒక వీడియోలో తెలుసుకుందాం అసలు ఏంటి విషయం అనేది. మనకి మన హిందూ సాంప్రదాయంలో ఒక శ్లో శ్లోకం ఉంది, ఒక మాట ఉంది. అది ఏంటి అంటే, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. దీని అర్థం ఏంటో తెలుసా అండి? శివుణ్ణి చూసినప్పుడు విష్ణువుని, విష్ణువుని మూర్తిని చూసినప్పుడు శివుణ్ణి కనుక మనం ప్రార్థించినట్టయితే ఆ మనిషికి ఈ జన్మలో ఎటువంటి దారిద్రము పట్టదు అని, అలాగే శివుడి హృదయంలో విష్ణువు ఉంటాడని, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడని కూడా ఈ ఒక్క శ్లోకం చెప్తోంది. అంటే అర్థం ఏంటి అంటే, మనం శివుడి గుడికి వెళ్ళినప్పుడు పర శివుడి గుడికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తిని తలుచుకున్నా, అలాగే విష్ణు ఆలయానికి వెళ్ళినప్పుడు పరమేశ్వరుని తలుచుకున్నా కూడా వాళ్ళకి విశిష్టమైన యోగం పడుతుంది. మరి ద్వాదశి తిథి విష్ణుమూర్తికి ఎంతో విశిష్టతమైనది, ఆయనకి ప్రీతికరమైనది. ఆ రోజున మనం ఆ రోజున మనం విష్ణుమూర్తితో పాటుగా పరమేశ్వరుని కూడా పూజించడం వల్ల సకల ఐశ్వర్యాలు కలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ ఏప్రిల్ ఒకటో తారీఖున ద్వాదశి సోమవారం కలిసి వచ్చింది. అంటే ఇది మహా అద్భుతమైన రోజుని చెప్పుకోవాలి. కొంతమంది మాత్రం ఈ ఒక రోజుని కొంతమంది భయంగా కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా శివుని పూజలు చేయాలి అనుకున్న సంకల్పం వాళ్ళకి ఎక్కడ తీరదో అనేమో ఏమో తెలియదు. కానీ ఈ రోజు మాత్రం చేయవలసింది ఏంటి అంటే విష్ణుమూర్తితో పాటు పరమేశ్వరుని కూడా పూజించాలి. మరి ఎలా పూజించాలి అంటే ఇక్కడ రెండు రకాల పూజలు ఉన్నాయండి. ఒకటి, మనం గుడికి వెళ్ళినట్టయితే గుడి దగ్గర చక్కగా శివలింగం దగ్గర కానీ పక్కన కానీ అక్కడ ఖాళీగా అనువుగా ఉన్న చోట దీపారాధన చేసి శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ గనక మీరు శివలా శివాలయానికి వెళ్ళలేరు, శివలింగానికి అభిషేకం చేయలేరు అనుకుంటే మాత్రం ఇంట్లోనే స్వామివారికి చెరుకు రసం అనేది నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత ఇంటిల్లిపాది కూడా ఆ చెరుకు రసాన్ని తీసుకుని ఒంటిని చలవ చేసుకోండి. ఈ ద్వాదశి రోజున మనం శివుణ్ణి పూజించవలసిన విషయం అయితే, విధానం అయితే ఇదే. ఇలా చేస్తే సకల ఐశ్వర్యాలు మీ సొంతం.